హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు ఫారం కోడి కర్రీ చేసుకుందామండి. ఇది ముప్పావు కేజీ
కారం.
ఫారం కోడి అండి. దీనికి కావాల్సిన పదార్థములండి: నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలండి, రెండు పచ్చిమిర్చి అండి, కొద్ది కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిలు, యాలుక, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి అండి, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల నువ్వుల పొడి, రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి అండి. వీడియో స్టార్ట్ చేద్దామండి.
ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నూనె కాగిన తర్వాత యాలకులు, చెక్క, లవంగాలు మూడు కొద్దిగా వేసేసుకుందామండి. వేసుకొని కలిపేసుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసి వేపించుకుందామండి. సాల్ట్ వేసుకుందాం అండి. సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత వేగినాయండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం పేస్ట్ వేసుకున్నప్పుడు స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందామండి. అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకుందామండి. అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ముప్పావు కేజీ బాయిలర్ చికెన్ వేసుకుందాం అండి. కారం కారం చికెన్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి.
ఈ మాంసంలోంచి కొద్దిగా లైట్ వాటర్ వస్తుందండి. వాటర్ పోయినంత వరకు అలా కొద్దిగా ఉడకబెట్టుకోండి. ఇప్పుడు కారం, గరం మసాలా వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకుందామండి. వేసుకొని కలిపేసుకుందాం. నువ్వుల పొడి, కొబ్బరి పొడి కూడా వేసుకొని కలిపేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని కలిపేసుకుందాం. ముక్క మునిగేలాగా వాటర్ వేసుకుందామండి. ముక్క మునిగేలా వాటర్ వేసి ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఐదు లేక ఆరు విజిల్లు వేయించుకోండి. కలిపేసుకుందాం. సాల్ట్ సరిపోలేదండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం.
కొద్ది కసూరి మేతి వేసుకుందామండి. కసూరి మేతి వేసుకొని కలిపేసుకుందాం. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఒక్క నిమిషం ఉంచండి అలాగా. ఫైనల్ కొత్తిమీర వేసుకుందాం అండి. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. గ్రేవీ చూసారు ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆపేసుకుందాం అండి.